ఒక చిన్న ఒక చిన్న విషయము, విత్ your పర్మిషన్ ఒక్క నిమిషం నేను ఇంటరప్ట్ చేస్తాను మిమ్మల్ని.
ఆ, Vishnu గారు చెప్పండి చెప్పండి
రజనీకాంత్ గారు ఇప్పుడు మా శివశంకర్ గారిని పట్టుకొని పొత్తులు తేల్చండి, పొత్తులు మాట్లాడినారా, మీరు మాట్లాడుకున్నారా అని అడుగుతున్నారు.
చెప్పండి.
మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు రజనీకాంత్ గారు టీవీ నైన్కి సంబంధించినటువంటి ఏ నిర్ణయమైనా మీరు తీసుకొని మీ దాంట్లో పబ్లిష్ చేస్తారు. ఇప్పుడు మీకు ఇన్ని డౌట్లు వస్తున్నాయి, మరి మధ్యాహ్నం మీ దాంట్లో పెద్ద పెద్ద బ్రేకింగ్లు వేసేసి సీట్లు పంచేస్తారు, ఆ క్యాండిడేట్లు డిసైడ్ చేస్తారు.
వేసాం, చెప్పనా? లిస్ట్ ఉంది, చెప్పనా?
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం. నేను ఇప్పుడు మేము నేను మేము మిమ్మల్ని శివశంకర్ గారిని రిక్వెస్ట్ చేసుకుని మాట్లాడుతున్నా. ఇప్పుడు మీరే మధ్యాహ్నం సీట్లు పంచేశారు బీజేపీ కింద అనేది. ఆ దేశానికి సంబంధించిన పన్నెండు వేల మంది ప్రతినిధులు వచ్చేటువంటి జాతీయ కౌన్సిల్ సమావేశాలు బిజీ ఉంటే ఢిల్లీలో అవన్నీ ఆపేసి ఆంధ్రాలో పొత్తుల గురించి మాట్లాడినట్టు మీరే చెప్పేశారు. సీట్లు చెప్పేస్తారు, పేర్లు చెప్పేస్తారు, ఇంకా బీఫారాలు ఒకటి పెండింగ్ ఉన్నాయి. మళ్ళీ ఇంకా మీకు ఎందుకు వస్తుంది టీవీ నైన్కు ఆ డౌటు, రజనీకాంత్ గారికి ఎందుకు వస్తుంది ఆ డౌటు? మళ్ళీ ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నారు శివశంకర్ గారిని, బీజేపీని, జనసేనను?
సార్ నేను నేను మీ దగ్గర నుంచి అది నాకు తెలిసిన సమాచారం తెలిసిన సమాచారం ఖచ్చితమైన సమాచారం కాబట్టి టీవీలో వేసాము. ఇది మీ ద్వారా సమాచారాన్ని ప్రజలకి చెప్పిద్దామని నా ఉద్దేశం. అందుకే క్వశ్చన్లు నాకు తెలియక కాదు, కొన్ని నాకు తెలిసి ఉండొచ్చు. సమాచారాన్ని రప్పించడం కోసం కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటాను.
అందే అందుకే మేము రాజకీయ నాయకుడనేమో, మీరు జర్నలిస్ట్ అన్నారు. జర్నలిస్టులు ఏంటంటే ఇటు పన్నా మీదే, ఇటు పన్నా మీదే, ఎటు పన్నా మీదే, దేన్నైనా మీరు సమర్థించుకోగలిగినటువంటి సమర్థులు మీరు.
సరే, ఓకే, సరే. ఇప్పుడు ఇంతకీ ఏ ఇంతకీ ఇంతకీ పాయింట్ అట్లా కాదు, మీరు కన్వీనియంట్గా కన్వీ రాజకీయ నాయకులు కూడా చేస్తారు, కన్వీనియంట్గా తప్పించుకుంటారు అసలు విషయం చెప్పకుండా.
రజనీకాంత్ గారు ఇప్పుడు మీరు చెప్పిన దాని అర్థం ఏంటంటే మీ టీవీలో, నేను వేరే టీవీలో చర్చించలేదు. ఒక నిమిషం సార్, ఒక నిమిషం. ఒక్క
చెప్పాల్సి వస్తే అబాండం వేసేసి సైడ్ అయిపోతారు.
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇప్పుడు మేము ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని దించేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం చేస్తున్నటువంటి మేము, మాకు భరత్ ఇప్పుడు రాజకీయ శత్రువు, రాజకీయ శత్రువు భరత్ను కూడా అడగండి కావాలంటే ఇది చెప్తాడు. శివశంకర్ గారు నేనంటే మిత్రపక్షము. రజనీకాంత్ గారు మధ్యాహ్నము డిసైడ్ చేసేసాడు, ఛానల్ వేరే ఛానల్లో రాలేదు, టీవీ నైన్లో వచ్చింది.
ఎస్, ఇరవై సీట్లు మీ భారతీయ జనతా పార్టీ నా నాన్న కావాలంటే మీరు ఢిల్లీలో రిపోర్ట్ చెక్ చేసుకోండి.
ఛానళ్ళు, పేర్లు, సీట్లు అన్నీ.
భారతీయ జనతా పార్టీ ఇరవై సీట్లు కావాలని, ఏ ఇరవై సీట్లు ప్రాథమికంగా మనం గెలవటానికి అవకాశం ఉంది, ఎక్కడ పోటీ చేయడానికి మనం బలంగా ఉన్నాం అనే అంశానికి సంబంధించిన స్టడీ రిపోర్టు ఢిల్లీ పంపించారా లేదా కావాలంటే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకే రిపోర్ట్ కనిపిస్తుంది. ఆ రిపోర్ట్ వేసాను కానీ సీట్లు ఫైనల్ అయినాయి అని లేదు,
ఇప్పుడు నేను ఒక విషయాన్ని అడుగుతా సార్ మిమ్మల్ని, మీరు స్మార్ట్గా తప్పించుకోవద్దండి. ఇప్పుడు మీరు రజనీకాంత్ గారిని నేను అడిగిన సింపుల్ క్వశ్చన్, మీరు విష్ణువర్ధన్ రెడ్డిని బీజేపీ ప్రతినిధి, అక్కడ శివశంకర్ గారు జనసేన ప్రతినిధి, ఇద్దరిని మీరు అడిగిన ప్రశ్న ఏంది?
నేనేం తప్పించుకోవట్లేదు.
మీరు ఎందుకు పోతులు తేల్చలేదు, ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు సైలెంట్ అయిపోయినారు, ఎందుకు సస్పెన్షన్, ప్రజలకు చెప్పండి అని మీరు అన్నారు. అయితే నేను మిమ్మల్ని అడిగినాను, మా పార్టీ ఏం నిర్ణయించలేదు, మీరు వేసిన టీవీ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం సార్, థర్టీ సెకండ్స్లో పూర్తి చేస్తా.
ఇంకోటి కూడా ఉంది, మీరు మర్చిపోయారు, ఇంకోటి కూడా ఉంది. మీరు వన్ పర్సెంట్ ఉన్నవాళ్ళు మీరు ముఖ్యమంత్రి కావాలి, అధికారాలు రావాలంటున్నారు, వాళ్ళు ఎందుకు అడగట్లేదు, వాళ్ళు రాజీ పడ్డారు అనేది కూడా క్వశ్చన్ ఉంది.
మీ టీవీలో వేసే నంబర్లు, ఆంధ్రప్రదేశ్ మిగతా టీవీలో వేసే నంబర్లు, సీట్లు, ప్లేసులు ఇవన్నీ కూడా బీజేపీ జాతీయ పార్టీ అధికారికంగా ప్రకటించి మా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, లేకపోతే జాతీయ అధ్యక్షులు నడ్డా గారు, కేంద్ర ఎన్నికల పార్టీనో, లేకపోతే జనసేనకు సంబంధించినటువంటి ఆ పార్టీకి సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు, లేదా మీరు అనుకుంటున్నటువంటి ఏదో మాతో పొత్తు ఫైనల్ అయిపోయి సీట్లు మాకు పనిచేసినారనేటువంటి ఇచ్చేది ఎవరు, తీసుకునేది ఎవరు సార్? ఈరోజు రాజకీయాల్లో భలేవాళ్ళు మీరు. ఇస్తే తీసుకునే స్థితిలో జనసేన ఉందే, బీజేపీ ఉందే? ఎందుకు మాట్లాడుతున్నారు రజనీకాంత్ గారు మీరు? మేము ఇస్తే తీసుకునే స్థితిలో లేము జనసేన కానీ బీజేపీ. ఒకవేళ పొత్తులంటే చర్చించుకొని పంచుకుంటాము, చర్చలు అంటే పంచుకుంటాం, కానీ ఎవరో ఆయన ఇస్తాడు మేము తీసుకుంటాము.
పోన్లే పంచుకుంటా అన్నారు, ఇస్తామని లేదు.
ఎవరండి ఇవ్వడానికి, ఎవరండి తీసుకోవడానికి?
టీడీపీ వాళ్ళు కంగారు పడిపోతారు.
శివశంకర్ గారు, మీరేమన్నా జనసేనకు సంబంధించినటువంటి పార్టీగా, బీజేపీకి సంబంధించిన నేనుగా, మనం ఎవరన్నా ఇస్తే తీసుకునే సిద్ధంగా ఉన్నామా సార్?
శివశంకర్ గారు చెప్పండి.
ఇచ్చేవాళ్ళు ఎవరు, పుచ్చుకో ఇచ్చేవాళ్ళు ఎవరు, తీసుకున్న వాళ్ళు ఎవరండి?
అనిల్,
అందరూ కూడా ఉమ్మడిగా మాట్లాడుకుని సుహృద్భావ వాతావరణంలో ఒక కామన్ అంగీకారానికి రావడం అనేది ఒక ప్రక్రియ, అది ప్రక్రియ. అంతేగాని ఇవ్వడం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు, ఆ పదజాలం కరెక్ట్ కాదు.
అంటే ఇది ఎట్లా ఉంది అంటే జనరల్గా అందరూ సమవుజ్జీలు అయితే పంచుకోవటం ఉంటుంది. తెలుగుదేశం సహజంగా బలమైన పార్టీ అనేది వాస్తవం, నేను కూడా నమ్ముతున్నాను, మీరు కూడా నమ్ముతారని అనుకుంటున్నాను. నమ్మకపోతే నేనేం చేయగలిగింది ఏం లేదు. సో అలాంటప్పుడు బలమైన పార్టీ మిగతా పార్టీలకు ఇస్తుంది అని నేను అనుకుంటున్నాను. మీరు పంచుకోవటం అని అంటే ముగ్గురు సమవుజ్జీలు అయితే కదా పంచుకోవటం అనేది ఉండేది. శివశంకర్ గారు
అంటే మీరు తగువ పెట్టడానికి చూస్తున్నారు కానీ రజనీకాంత్ గారు మాలో మాకు తగువ పెట్టడానికి మీరేదో ఈరోజు రథసప్తమి రోజు డిసైడ్ చేసినట్టున్నారు, రథసప్తమి రోజు డిసైడ్ ముహూర్తం పెట్టినట్టున్నారు.
తగుగా సార్, నేను రియాలిటీ చెప్తున్నాను. రియాలిటీ చెప్తే సార్ తెలుగుదేశం పార్టీ బలమైన పార్టీ. విష్ణు ప్రెస్ కాన్ఫరెన్సే దాన్ని ట్రిగర్ చేసింది.
బలము బలహీనత కాదండి ఇక్కడ, భావజాలం, విస్తృత విస్తృత భావజాలము, రాష్ట్ర అవసరాలు, ప్రజాస్వామ్య పరిరక్షణ, ఇది ఇది ముఖ్యం. బలము బలహీనతలు కాదు ఇక్కడ. వీటి దృష్ట్యా ఈ ప్రభుత్వాన్ని తక్షణమే గద్దె దించకపోతే ప్రజాస్వామ్యం ప్రమాదకరంలో పడుతుంది. దాని దృష్ట్యా పొత్తులు వేసుకుంటున్నాం కానీ అదే దాన్ని మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? మీకు మీరే మీరు క్రికెట్లో థర్డ్ ఎంపైర్ లాగా పలానోళ్ళు బలము వీళ్ళు బలహీనులు అని చెప్తే ఎట్లాగా?
కాదు కాదు అవన్నీ అర్థమైనవి మీరు కాదు కాదు శివశంకర్ గారు అవన్నీ అర్థమైనవి కాబట్టే ఇది పొత్తు ఎలా జరుగుతుంది అంటే ఎనిమిది రోజుల తర్వాత కూడా జనరల్గా ఒక జాతీయ పార్టీకి వెళ్ళి పొత్తు ఆఫర్ చేసిన తర్వాత అటువైపు నుంచి ఇమీడియట్గా ఒక రోజు కాకపోతే రెండు రోజులు కాకపోతే నాలుగు రోజులు కాకపోతే వారం రోజుల తర్వాత రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. రియాక్షన్ ఇవ్వలేదు అని అంటే వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారా, పట్టించుకోవట్లేదే తెలుసుకునే ప్రయత్నం ఇది.
ఇదేమీ లేదండి, ఇదంతా కూడా మీ అపోహ మాత్రమే. పొత్తు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఆ రోజు మళ్ళీ మన డిబేట్లో విష్ణువర్ధన్ రెడ్డి గారు మేము మనం మనం ముగ్గురమే కూర్చుంటాం. ఆ రోజు మీరు చాలా అభినందిస్తారు.
కాదు, నితీష్ కుమార్ లాంటి వాళ్ళతో అయితే ఓవర్ నైట్లో డిసైడ్ చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇగ్నోర్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళు.
సో ఇప్పుడు తినబోతూ
బీజేపీ వాళ్ళకి డబుల్ స్టాండర్డ్స్ ఉంటాయి, వాళ్ళు చేయాలనుకుంటే నిమిషంలో తేల్చేస్తారు.
మీరు తిన ఇప్పుడు మీరు తినబోతూ రుచి అడుగుతున్నారు, ఇబ్బంది ఎక్కడ వస్తుంది అని అంటే తినబోతూ రుచి అడగవలసిన అవసరం లేదు.
ఓకే.